Hello అండి, welcome to my channel. So అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. సో అమ్మవారి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ మీకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి, ఆ పర్సన్ ఏం దాస్తున్నారు మీ నుంచి అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో దానికంటే ముందు మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి. అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్స్ ఎవరైనా ఈ వీడియో చూడొచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. ఇంకా మీ సిచ్యువేషన్స్ గురించి క్లియర్గా తెలుసుకోవాలి, డౌట్స్ క్లియర్ చేసుకోవాలి అంటే. సో మీకు నచ్చినట్టయితే నా వీడియో డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఓకే, సో చూద్దామండి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి. దానికంటే ముందు ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో, అంటే మీ ఎనర్జీ ఎలా ఉందనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం. సో ఫస్ట్ కార్డ్ వచ్చేసి Queen of Pentacles, Two of Swords, Six of Cups, Ace of Wands, Two of Wands, Four of Cups. ఇక్కడ మీరేంటంటే మీ ఫైనాన్సెస్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒక్కొక్కసారి మీరు కన్ఫ్యూజన్లో ఉంటున్నారు మీ పర్సన్ విషయంలో, బట్ డల్ అవ్వట్లేదు. ఒక్కొక్కసారి మీకు మూడ్ స్వింగ్స్ అవుతున్నాయి, లేదంటే కన్ఫ్యూజన్లో ఉంటున్నారు, బట్ మీ ఎనర్జీని మీరు డ్రైన్ చేసుకోవట్లేదు. ఓకే, ఇక్కడ మీ ఫ్యూచర్ గురించి, మీ ముందు ముందు ఏంటి అనేది ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ వచ్చినా కూడా మీరు కొంచెం రిజెక్ట్ చేసే టైప్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నారు. సో ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ పర్సన్ వెనకాల వెళ్ళారు, ఈ పర్సన్కి ఆఫర్ చేశారు, బట్ దానికి పర్సన్ విలువ ఇవ్వలేదు అన్నట్టుగా కనిపిస్తుంది. సో మీ లైఫ్లో మీ వర్క్ మీద, మీ ప్యాషన్ మీద అండ్ మిమ్మల్ని మీరు స్ట్రాంగ్ చేసుకునే జర్నీలో మీరు ఉన్నారు. ఓకే, సో మీ పర్సన్ ఏం హిడెన్గా పెట్టారు ఈ కనెక్షన్లో అనేది చూద్దాం. సో ఫస్ట్ నేను ఈ కార్డ్స్ నుంచి చూస్తానండి. సో మీ పర్సన్ ఏం హిడెన్గా పెట్టారు ఈ కనెక్షన్లో అనేది చూద్దాం. ఓవరాల్గా అసలు ఏం వస్తుందో చూద్దాం. సో మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్ చాలు. ఓకే, సో ఏం హిడెన్గా పెట్టారు మీ person? Open heart, only you, return, chemistry, peace, clarity, thinking, Fantasy. Last card వచ్చేసి escaping. Bottom of the deck వచ్చేసి నరిష్. ఓకే అండి, నేను టారో కార్డ్స్ నుంచి చూస్తాను. సో మీ పర్సన్ ఏం హిడెన్గా పెట్టారు ఈ కనెక్షన్లో అనేసి. మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి ఎప్పుడైతే నేను షఫుల్ చేస్తున్నానో ఇలా కార్డ్స్ని. ఓకే, అండ్ ఇప్పటివరకు ఎవరైతే లైక్ చేయలేదో లైక్ చేయండి, సో that మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు ఎనర్జీని. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా రాయండి claim this reading. Okay, so me పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఫస్ట్ కార్డ్ వచ్చేసి moon, moon clarifier, high priestess and world card. Okay, bottom of the deck వచ్చేసి టెన్ ఆఫ్ సోర్డ్స్ కూడా ఉంది. Ten of cups, strength, ten of కప్స్ని clarify చేద్దాం. Ace of swords, five of wands. Okay, strength clarifier వచ్చేసి lovers, judgement, three of wands clarifier, eight of wands, three of swords, hierophant, seven of wands, knight of cups, eight of pentacles, wheel of fortune clarifier, justice clarifier, four of wands, seven of cups clarifier, king of cups, knight, two of cups and uh, star. Okay, two of pentacles. Okay అండి, ఇవి కార్డ్స్. సో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు చూపిస్తాను. క్లారిఫైర్స్ కొంచెం కార్డ్స్ అనేవి ఎక్కువ కనిపిస్తుంది మీకు, నేను చెప్తాను. ఓకే, సో ఫస్ట్ మీ పర్సన్ ఏం హిడెన్గా పెట్టారు ఈ కనెక్షన్లో అంటే ఫస్ట్ ఫ్యాంటసీ ఉందండి. సో ఫ్యాంటసీ అంటే ఇక్కడ కింద మెసేజెస్ వచ్చి ఏమున్నాయంటే డే డ్రీమింగ్, ఇమాజినింగ్, ఫ్యాంటసైజ్. ఈ పర్సన్ మీ గురించి డే డ్రీమింగ్ చేస్తున్నారంటే ఎక్కువ మీ గురించి ఆలోచించడం, లేదంటే మిమ్మల్ని ఇమాజిన్ చేసుకోవడం, మిమ్మల్ని ఊహించుకోవడం, డే డ్రీమింగ్, పట్టపగలు ఫ్యాన్ డే డ్రీమింగ్ అంటారు కదా. సో అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ ఉంది. అంటే ఈ పర్సన్ మీకు పైకి చెప్పరు, కానీ మీ గురించి ఆలోచిస్తారు. ఈ పర్సన్ ఎలా చూపిస్తారంటే అసలు మీరు గుర్తే రారు, మీరు అసలు వాళ్ళ ఆలోచనలోకి రారు అన్నట్టుగా నటిస్తారు. బట్ ఈ పర్సన్ మీ గురించి డే డ్రీమింగ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటంటే నెక్స్ట్ కార్డ్ వచ్చేసి ఏంటంటే ఓపెన్ హార్ట్. ఈ కనెక్షన్లో ఏంటంటే ఈ పర్సన్ ఓపెన్ హార్ట్గా ఉండట్లేదు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు, వాళ్ళకి ఏం కావాలి కనెక్షన్లో అనేది వీళ్ళు ఓపెన్గా చెప్పట్లేదు, ఎక్స్ప్రెస్ చేయట్లేదు అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి only you, devoted, attached, crave. See అండి, మీ పర్సన్ లైఫ్‌లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ మీకు ఈ పర్సన్ అటాచ్డ్‌గా ఉన్నారు. ఒకవేళ మీకు అనిపిస్తూ ఉంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోయారు, మీ నుంచి దూరంగా వెళ్ళిపోయారు, లేదంటే కాంటాక్ట్ చేయట్లేదు, మళ్ళీ రారేమో మీ లైఫ్‌లో అనేసి. సో అలా కాదు. ఈ పర్సన్ డెఫినెట్‌గా మీ గురించి తనకి క్రేవింగ్స్ ఉన్ అంటే క్రేవ్ చేస్తున్నారు, అంటే ఆలోచిస్తున్నారు, మీ గురించి డే డ్రీమింగ్ చేస్తున్నారు. కానీ ఏంటంటే ఆ పర్సన్ మీకు ఎక్స్‌ప్రెస్ చేయట్లేదు, బయటికి చూపించట్లేదు. సి అండి, పర్సన్ చాలా ఈగోయిస్టిక్ కూడా ఉండొచ్చు, లేదంటే ఈ పర్సన్ చాలా మ్యానిపులేటివ్ ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు, బట్ ఆ ఫీలింగ్స్‌ని అంత క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నట్టు కనిపించట్లేదు. ఎందుకంటే ఈ పర్సన్ మిమ్మల్ని తన కంట్రోల్‌లో పెట్టుకోవడానికి, లేదంటే వాళ్ళ వీక్‌నెస్ చూపించకుండా ఉండడానికి, వాళ్ళెంత మిమ్మల్ని అంటే ఎమోషన్స్ కాదు ఇది, అంటే వాళ్ళు ఒక తాపత్రయం ఉంటుంది కదా, ఒక క్రేవింగ్ ఉంటుంది కదా మీ గురించి ఆలోచించడం. అంటే కనెక్షన్‌లో ఏంటంటే మీరు ఎక్కువగా మీ ఫీలింగ్స్‌ని చెప్పారు, లైక్ మీకు ఆ పర్సన్ అంటే ఎంత ఇంపార్టెంటో మీరు చెప్పారు, కానీ ఆ పర్సన్ ఎక్కువ చూపించినట్టుగా క- చూపించను చూపించనట్టుగా కనిపిస్తుంది కనెక్షన్‌లో. ఎందుకంటే మీ పర్సన్ ఎప్పుడు కూడా కోల్డ్‌గానే బిహేవ్ చేయడం మీరు చూసుంటారు. సి మీ పర్సన్ మీరు నచ్చినప్పుడు వస్తారు, మాట్లాడతారు. బట్ ఏంటంటే వాళ్ళకి మీరెంత ఇంపార్టెంట్, వాళ్ళు మీరు లేకుండా వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఎప్పుడు ఆ పర్సన్ ఎక్స్‌ప్రెస్ చేయరు. బట్ ఎప్పుడైనా మీ పర్సన్ నుంచి కాల్ రానప్పుడు, మెసేజ్ రానప్పుడు మీరు చాలా చెప్తారు ఆ పర్సన్‌కి, లైక్ నేను మిస్ అయ్యాను, నువ్వు ఎందుకు కాల్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు అంటే మీరు ఎక్కువ ఎక్స్‌ప్రెస్ చేసేస్తారు. మీ పర్సన్ ఏమో మీకు ఆపోజిట్‌గా ఉంటారు, లైక్ ఎక్కువ ఎక్స్‌ప్రెస్ చేయనట్టుగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రిటర్న్ ఉందండి. సో నెక్ రిటర్న్ వచ్చేసి second chance, opportunity, making amends. ఇక్కడ ఒకవేళ మీరు అనుకుంటున్నట్టయితే మీ పర్సన్‌కి రావాలని లేదు మీ లైఫ్‌లోకి, వాళ్ళకి మీ లైఫ్‌లో వచ్చే ఇంట్రెస్ట్ లేదు అనుకుంటే అది నిజం కాదు. ఎందుకంటే ఇక్కడ సెకండ్ ఛాన్స్ ఉంది. సో మళ్ళీ ఆ పర్సన్ మీతోని సెకండ్ ఛాన్స్ కావాలనుకుంటున్నారు, మళ్ళీ కనెక్షన్‌లో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి కెమిస్ట్రీ. ఈ పర్సన్ మీ వైపు చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతారు, స్పార్క్ ఫీల్ అవుతారు, ప్యాషన్ ఫీల్ అవుతారు. సి అండి, పర్సన్ నిజంగా ఎలా చూపిస్తారంటే like on and off type of సిచ్యువేషన్‌లో ఉంటారు. అండ్ ఈ పర్సన్‌కి చాలా అట్రాక్షన్ ఉంది మీ వైపు. ఆ పర్సన్ చెప్పినా చెప్పకపోయినా ఆ పర్సన్ మీ వైపు ఏదైతే అట్రాక్షన్ ఉందో ఆ అట్రాక్షన్ అనేది పర్సన్ మీ వైపు you know ఆలోచించేలాగా చేస్తుంది. ఈ పర్సన్ మీ వైపు వచ్చేలాగా చేస్తుంది. ఇప్పుడు ప్రతిసారి పర్సన్ ఎందుకు మీతో కాంటాక్ట్‌లోకి వస్తారు, వెళ్ళిపోతారు అంటే because వాళ్ళకి కెమిస్ట్రీ ఉంది మీతో, మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. కాకపోతే ఏంటంటే మీ పర్సన్ ఇమ్మెచ్యూర్‌గా ఉండడం వల్ల, మీ పర్సన్‌లో ఆ మెచ్యూరిటీ లేకపోవడం వల్ల వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేస్తున్నారు, సరిగ్గా ఈ కనెక్షన్ని ట్రీట్ అనేది చేయట్లేదు. నెక్స్ట్ వచ్చేసి పీస్, బ్యాలెన్స్, హార్మోనీ, ఫ్రెండ్షిప్. ఇక్కడ మీతోని ఈ పర్సన్‌కి రిలేషన్షిప్పే కాదు, ఒక మంచి ఫ్రెండ్షిప్ కూడా ఈ పర్సన్ ఫీల్ అవుతారు. అండ్ మీతో ఉన్నప్పుడు ఏంటంటే ఈ పర్సన్ చాలా చాలా పీస్ఫుల్గా ఫీల్ అవుతారు. అంటే మీతో ఉన్నప్పుడు ఏంటంటే మీతో ఉన్నప్పుడు ఏంటంటే పర్సన్‌కి చాలా మెంటల్ టెన్షన్ ఉండదు. ఆహ్, ప్రెషర్ అనేది ఉండదు. ఇక్కడ నేను చూస్తున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ టారో కార్డ్‌లో మూన్ కార్డ్ వచ్చిందండి. ఓకేనా? మూన్ కార్డ్‌లో ఏమొచ్చిందంటే పర్సన్ థర్డ్ పార్టీ వల్ల చాలా స్ట్రెస్ అవుతున్నారు. లేదంటే వాళ్ళ లైఫ్‌లో ఉన్న థర్డ్ పార్టీ వల్ల ఎమోషనల్ డౌన్ అవుతున్నారు. బట్ మీతో ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా పీస్‌ఫుల్‌గా ఫీల్ అవుతారు. అండ్ బ్యాలెన్స్డ్‌గా ఫీల్ అవుతారు. మీ నుంచి ఆ మెంటల్ ప్రెషర్ లేదు. ఈ పర్సన్ వల్ల మీకు మెంటల్ ప్రెషర్ ఉంది. బట్ ఈ పర్సన్ వల్ల ఈ పర్సన్‌కి మీ వల్ల లేదు. ఓకే. అది మీ దగ్గర అందుకే నచ్చుతుంది ఈ పర్సన్‌కి. ఎందుకంటే అందుకే వస్తారు, వెళ్ళిపోతారు. మరి నచ్చినప్పుడు ఎందుకండి సరిగ్గా రారు అనే క్వెషన్ మీకు రేజ్ అవ్వచ్చు మీ మైండ్‌లో. అది మీ పర్సన్ ఇమ్మెచ్యూరిటీ, మీ పర్సన్ ప్లేయర్ ఎనర్జీ. అది మీ మీ ఫాల్ట్ కాదు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి క్లారిటీ, ట్రూత్, ఇంటెన్షన్స్, హానెస్టీ. ఈ పర్సన్ ఏంటంటే క్లారిటీ ఇవ్వట్లేదు. మేబీ మిమ్మల్ని కన్‌ఫ్యూజన్‌లో పెడుతున్నారు. మీకోసం డెసిషన్ తీసుకోవట్లేదు. మీ లైఫ్‌లో ఉండాలనుకున్నట్టు ఉంటా అంటే మీకు అర్థమవుతుంది ఈ పర్సన్ మీ లైఫ్‌లో ఉండాలనుకుంటున్నారు. బట్ పూర్తిగా మిమ్మల్ని తన లైఫ్‌లోకి తెచ్చుకోవడానికి ఎఫర్ట్స్ పెట్టట్లేదు. అంటే ఈ పర్సన్‌లో డెఫినెట్‌గా సెల్ఫిష్‌నెస్ ఉండొచ్చు. ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇవ్వకుండా ఉండొచ్చు. అట్లాగని మీరు మిమ్మల్ని వదిలేస్తున్నట్టుగా కూడా కనిపించట్లేదు. అంటే ఈ పర్సన్ ఏంటంటే ఇన్ హానెస్టీగా ఉండట్లేదు. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్‌కి మీతో రిలేషన్ కావాలి. బట్ కమిట్మెంట్ ఇవ్వలేరు ఈ పర్సన్. అది హానెస్ట్‌గా మీ పర్సన్ చెప్పట్లేదు. లేదంటే నాన్స్తున్నారు, లేదంటే కన్‌ఫ్యూజన్‌లో పెడుతున్నారు, లేదంటే మిమ్మల్ని వెయిటింగ్ పొజిషన్‌లో పెడుతున్నారు. సో, అది మీకు నచ్చట్లేదు. ఓకే. ఈ పర్సన్ అది దాచిపెడుతున్నారు వాళ్ళు. అండ్ ఇంకొకటి, మీ పర్సన్ మీ గురించి థింక్ చేస్తున్నారు. ఒకవేళ మీరు అనుకుంటున్నట్టయితే మీ పర్సన్ ఆలోచించరు, మీ గురించి అసలు థింకే చెయ్యరు, మీరు వాళ్ళ మైండ్‌లోకే రారు అనుకుంటున్నట్టయితే అది అబద్ధం. ఇక్కడ చూడండి, ఓన్లీ you అని ఉంది చూసారా? ఇక్కడ క్రేవ్ ఉంది, ఇక్కడ క్రేవింగ్ ఉంది. ఈ పర్సన్ డెఫినెట్‌గా మీ గురించి ఈ పర్సన్ ఆహ్, అస్సలు ఎలా అంటే చాలా టోటల్ డిఫరెంట్‌గా బిహేవ్ చేస్తున్నారు. ఈ పర్సన్‌కి ఇంట్రెస్ట్ ఉంది. ఓకే. బట్ ఇంట్రెస్ట్ లేనట్టుగా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళ హిడెన్ ఫీలింగ్స్‌లో చాలా విషయాలు ఉన్నాయి ఏవైతే ఆ పర్సన్ మీకు చెప్పకుండా ఉంటున్నారు. అండ్ ఇంకొకటి, ఇంత క్రేవ్ ఉంటూనే, ఇంత ఇంట్రెస్ట్ ఉండి కూడా, ఇంత అట్రాక్షన్ ఉండి కూడా, నేను ఎమోషన్స్ అనట్లేదండి. ఎమోషన్స్ అనట్లేదు. అట్రాక్షన్ ఉంది. మీరంటే ఎక్కువ ఆలోచిస్తారు. బట్ ఈ పర్సన్ చూడండి, అవాయిడింగ్, బ్లాకింగ్, పుషింగ్ అవి. ఈయన ఏం చేశారు? ఈ పర్సన్ ఏం చేశారంటే ఇంత ఇంట్రెస్ట్, అట్రాక్షన్ ఉండి కూడా మిమ్మల్ని బ్లాక్ చేయడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీరంటే ఇష్టం లేదన్నట్టుగా బిహేవ్ చేశారు. ఇదంతా మ్యానిపులేషన్ చేస్తున్నారు. ఆ మ్యానిపులేషన్ ఆ మ్యానిపులేషన్‌లో మీరు పడ్డారు కూడా. మీరు అర్థం చేసేది ఓకే, ఈ పర్సన్‌కి నేనంటే ఇంట్రెస్ట్ లేదనేసి. అప్పుడు ఏమైందంటే మీరు ఇంకా ఈ పర్సన్ని బ్రతిలాడడం స్టార్ట్ చేశారు. ఇంకా ఈ పర్సన్ లేకుండా మీరు ఉండలేకపోయారు. సో అటెన్షన్ మీ పర్సన్‌కి కావాలి. ఆ అటెన్షన్ మీరు ఇస్తున్నారు. సో అటెన్షన్ ఇవ్వకండి. ఓకేనా? సో ఈ పర్సన్ ఎప్పుడైతే మీకు అటెన్షన్ ఇస్తున్నారో మీరు కూడా అటెన్షన్ ఇవ్వండి, తప్పులేదు. బట్ ఈ పర్సన్ మీను మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ, బ్లాక్ చేస్తూ, మీ మీద ఇంట్రెస్ట్ ఉంది, అట్రాక్షన్ ఉంది, బట్ స్టిల్ ఇలా ఎందుకు అవాయిడ్ చేస్తారంటే because వాళ్ళకి మీ అటెన్షన్ కావాలి. వాళ్ళకి మీరు వాళ్ళు ఎప్పుడైనా అవాయిడ్ చేసినప్పుడు మీరు ఈగో చూపించొద్దనేసి కావాలని మీ పర్సన్ మైండ్ గేమ్స్ ఆడుతూ ఉంటారు మీతో. వాళ్ళ తప్పు ఉందని వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళు సారీ చెప్పరు. సో that ఏంటంటే మీరు వాళ్ళకి భయపడుకుంటూ ఉండాలి, లేదంటే సారీ చెప్పుకుంటూ ఉండాలి, వాళ్ళ కంట్రోల్‌లో మీరు ఉండాలి. సో that ఆ పర్సన్‌కి మీ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్ రాకూడదు ఫర్దర్‌గా. ఇప్పుడు చూడండి, ఈ పర్సన్‌తో మీరు మాట్లాడాలనుకుంటున్నారు. ఓకే. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఈ పర్సన్ ఏమో మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు. అప్పుడు మీరేం మీరేం ఆలోచిస్తారు? మీరు నెగెటివ్ అవుతారు. అమ్మో! నా పర్సన్‌కి నేనంటే ఇష్టం లేదు, ఇంట్రెస్టే లేదు, అట్రాక్షనే లేదు అని అనుకుంటారు. థర్డ్ పార్టీ వైపే ఇష్టం ఉంది అని అనుకుంటారు. అప్పుడు అక్కడ ఏంటి, మీ పర్సన్ ఏం చేస్తారంటే మీలో ఉన్న భయం ఏదైతే ఉందో అది వాళ్ళ బలంగా మార్చుకుంటారు. మీరు భయపడుతున్నారు కదా! ఇంకా మీ మీ వైపు ఇంకా ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తారు. అవాయిడ్ చేయడం, యాటిట్యూడ్ చూపించడం, మాట్లాడకపోవడం. సో, అదే మీ భయపడడమే ఆ పర్సన్‌కి బలంగా మారుతుంది. సో, ఆ పర్సన్ అవాయిడ్ చేసినప్పుడు మీ మీరు ఎంత ట్రై చేస్తున్నా ఆ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారంటే కొంచెం డిస్టెన్స్ తీసుకోండి. కొంచెం స్పేస్ ఇవ్వండి. సీ, ఎప్పుడైనా మనం బ్రతిలాడుతూనే ఒకసారి బ్రతిలాడతాం. ఓకే. ఫైన్. బట్ ఏంటంటే మీరు బ్రతిలాడుతున్నా కానీ అక్కడ ఆ పర్సన్ ఇగ్నోర్ చేస్తూనే ఉన్నారు కంటిన్యూస్‌గా అంటే అక్కడ ఆపేసేయండి. అక్కడ ఆహ్, బ్రతిలాడడం ఆపేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ చాలా విషయాలు హిడెన్‌గా పెట్టారేంటంటే ఇంత ఇంట్రెస్ట్ ఉండి కూడా మీ గురించి ఆలోచిస్తూ కూడా ఈ పర్సన్ టోటల్ ఆపోజిట్ అనేది మీకు చూపిస్తున్నారు. నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నట్టుగా. సో, ఎప్పుడైనా సరే మ్యానిపులేట్ అవ్వకండి. ఒకవేళ వాళ్ళు కావాలని మిమ్మల్ని బాధ పెడుతూ దూరం పెట్టారంటే అక్కడ స్పేస్ ఇవ్వండి, సైలెంట్ అయిపోండి. రియాక్ట్ అవ్వకండి. రియాక్ట్ అవుతే then మీరు ఆ పర్సన్‌కి వీక్ అని చూపిస్తున్నట్టే. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఆహ్, ఫస్ట్ మూన్ వచ్చిందండి. మూన్‌కి క్లారిఫైయర్ వచ్చేసి హై ప్రిస్టెస్ వచ్చింది. హై ప్రిస్టెస్‌కి clarifier ఆహ్, world and ten of swords. ఇక్కడ మీ పర్సన్ లైఫ్‌లో మీ ఇద్దరి మధ్యలో ఎవరైతే థర్డ్ పార్టీ ఉన్నారో ఆ థర్డ్ పార్టీ ఎవ్వరైనా సరే, ఓకే. మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పార్టీ ఎవరనేది మీకు తెలుసు. ఆ థర్డ్ పార్టీ వల్ల మీ పర్సన్ చాలా హర్ట్ అవుతున్నారు. ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ నుంచి మనీ ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు. ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ దగ్గర చాలా బాగా నటిస్తున్నారు. థర్డ్ పార్టీని మీ పర్సన్ నమ్ముతున్నారు. బట్ ఏదైతే మీ పర్సన్ నమ్మకం ఏదైతే పెట్టుకున్నారో థర్డ్ పార్టీ మీద అది కొద్ది కొద్దిగా పోతుంది. వాళ్ళకి రియల్ మొహం అంటే అసలైన మొహం అనేది థర్డ్ పార్టీది కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అందుకే మీ పర్సన్ ఇక్కడ హర్ట్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, టెన్ ఆఫ్ సోర్డ్స్ కనిపిస్తుంది కదా! సో, మీ పర్సన్ హిడెన్‌గా ఏం పెట్టారంటే ఒకవేళ వాళ్ళు చూపిస్తున్నారా నేను ఫుల్ హ్యాపీగా ఉన్నాను, నేను ఫుల్ జోష్‌లో ఉన్నాను, ఆహ్, నా లైఫ్‌లో అసలు చాలా హ్యాపీనెస్ ఉందని మీ పర్సన్ ఇక్కడ చూడండి టెన్ ఆఫ్ కప్స్. ఈ పర్సన్ మ్యారీడ్ అయినా, అన్‌మ్యారీడ్ అయినా, సపరేట్‌లీ మ్యారీడ్ అయినా ఎవరు చూస్తున్న రీడింగ్ మీ పర్సన్ హ్యాపీ ఉన్నట్టుగా చూపించుకుంటున్నట్టయితే అది నిజం కాదండి. వాళ్ళ ఫ్యామిలీ లైఫ్‌లో గొడవలు అవుతుండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీతో గొడవలు అవుతుండే. ఇక్కడ ఫ్యామిలీతో ఇష్యూస్ ఉన్నాయి మీ పర్సన్‌కి. బట్ సొసైటీకి ఎలా చూపిస్తున్నారంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళు చాలా జాలీగా ఉన్నారు, వాళ్ళతో ఏం డిస్టర్బెన్సెస్ లేవు, ఏం గొడవలు లేవు అన్నట్టుగా చూపించుకుంటున్నారు. బట్ అది నిజం కాదు. పైకి కనిపించేదంతా ఎప్పుడూ నిజం కాదు. లోపల చాలా విషయాలు ఉండొచ్చు, అది మీకు తెలియకపోయి ఉండొచ్చు. అండ్ మీ పర్సన్ ఫస్టే చాలా క్లెవర్ మ్యానిపులేట్ చేయడంలో, ఉన్నది లేనిది లేదు ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా చూపించడంలో మీ పర్సన్‌కి చాలా తెలివి ఎక్కువ ఉంటుంది. సో, ఎప్పుడైనా మీ పర్సన్ని అలా గుడ్డిగా నమ్మకండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి స్ట్రెంగ్త్, జడ్జ్మెంట్, లవర్స్ వచ్చింది.
సో, ఇక్కడ డెఫినెట్‌గా ఈ పర్సన్ బలం ఏంటో తెలుసా? మీరు ఆ పర్సన్ వైపు ఉండడం, ఆ పర్సన్‌కి మీరు అట్రాక్ట్ అవ్వడం, మీ పర్సన్‌కి మీరు అటె అటెన్షన్ ఇవ్వడం. ఈ పర్సన్ వీక్ ఎప్పుడవుతారంటే మీరు ఆ పర్సన్ విషయంలో స్ట్రిక్ట్ అయినప్పుడు, ఆ పర్సన్ విషయంలో ఇది ఉన్నప్పుడు. ఈ పర్సన్‌లో కూడా వీక్‌నెస్ ఉంటది. బట్ మీ పర్సన్ చూపించరు. మీ పర్సన్ ఏంటంటే చాలా ఎలా చూపిస్తారంటే నేను చైర చాలా ధైర్యవంతురాలిని, లేదంటే చాలా ధైర్యవంతుడిని అన్నట్టుగా చూపిస్తారు. బట్ వాళ్ళు కూడా భయపడతారు. మీరు లే మీరు సీ మీ కనెక్షన్‌లో మీరెప్పుడు కూడా ఆ పర్సన్‌ని వదిలిపెట్టలేదు. మీ పర్సన్‌ని వదిలేయడం, లేదంటే నీ లైఫ్ నుంచి వెళ్ళిపోతా అన్నట్టుగా మీరెప్పుడు టాక్సిక్‌గా బిహేవ్ చేయలేదు ఈ పర్సన్ లైఫ్‌లో. బట్ వీళ్ళేంటంటే ఆహ్, వీళ్ళకి కూడా మీరు మాట్లాడకపోతే ఫరక్ పడతది. బట్ మీరు అలా ఎప్పుడు చేయలేదు. ఓకేనా? సో, ఈ పర్సన్ వాళ్ళ వీక్‌నెస్‌ని చూపించినట్టుగా కనిపిస్తుంది. బట్ మీరు చూపిస్తారు ఆ పర్సన్‌కి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి three of wands, eight of wands, three of swords. Okay. So, ఈ పర్సన్ డెఫినెట్‌గా మీతో కమ్యూనికేట్ చేస్తారు ఫర్దర్‌గా. ఇక్కడ కొంతమందికి ఏం కనిపిస్తుందంటే మీ పర్సన్ థర్డ్ పార్టీతో ఏదో ఇష్యూస్‌లో ఉన్నారు. లేదంటే థర్డ్ పార్టీతో నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండొచ్చు. ఒకవేళ ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయ్యుంటే పర్సన్‌కి ఇష్యూస్ జరుగుతున్నాయి. ఓకే. ఇక్కడ చాలామందికి మీ ఇద్దరి మధ్యలో క్యాస్ట్ ఆర్ రిలీజియన్ డిఫరెన్స్ ఉండొచ్చు. అలాంటిది కూడా కనిపిస్తుంది. లేదంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళని బాగా ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తుంది. ఈ పర్సన్‌ని బాగా కంట్రోల్‌లో పెట్టడానికి చూస్తుంది. సో, అది కూడా మీ పర్సన్‌కి స్ట్రెస్‌ఫుల్‌గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ కొంచెం మనీ మైండెడ్‌గా ఉన్నారండి. ఒకవేళ మీ నుంచి ఏదైనా ఈ పర్సన్‌కి మనీ హెల్ప్ ఉంటే, ఈ పర్సన్ డెఫినెట్‌గా మనీ ఎక్స్‌పెక్ట్ చేశారు మీ నుంచి. వాళ్ళ హిడెన్ ఫీలింగ్స్‌లో కనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ ఎక్కడైతే రిస్క్ తీసుకునే అవకాశం వచ్చినా, మిమ్మల్ని పొందే అవకాశం వచ్చినా ఈ పర్సన్ అక్కడ రిస్క్ తీసుకోలేదు. సేఫ్ జోన్, ఆ! నేను సేఫ్‌గా ఉండాలి, వేరే వాళ్ళు ఎటుపోయినా పర్లేదు అన్నట్టుగా సెల్ఫిష్‌గా ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి నైట్ ఆఫ్ కప్స్. ఒకవేళ మీ లైఫ్‌లో న్యూ పర్సన్ వచ్చినట్టయితే ఆ పర్సన్ డెఫినెట్‌గా దానికి స్ట్రెస్ అవుతూ ఉండొచ్చు. కొంతమందికి న్యూ పర్సన్ కనిపిస్తున్నారు. కొంతమందికి మీ పర్సనే మళ్ళీ మీ లైఫ్‌లోకి న్యూ బిగినింగ్‌కి రావాలనేసి అనుకుంటున్నారు. ఈ పర్సన్‌కి మీతో టైం స్పెండ్ చేయడం, మీతో మాట్లాడడం ఇష్టమే. అండ్ ఈ పర్సన్ మీ కంపెనీని డెఫినెట్‌గా ఇష్టపడతారు. మీతో మాట్లాడడం, మీతో కూర్చోవడం, మీతో బయటకి వెళ్ళడం, మీతో టైం స్పెండ్ చేయడం ఈ పర్సన్‌కి ఇష్టం. కాకపోతే ఏంటంటే మీ పర్సన్ స్ట్రెయిట్‌గా మీలాగా ఉండరు. ఎలాగంటే ఈగో చూపించడం అలాంటి కైండ్ ఆఫ్. ఒక్కొక్కసారి ఏంటంటే మీ పర్సన్ కావాలని బిజీగా ఉంటారు. లేదంటే కావాలని బిజీగా ఉన్నట్టు నటిస్తారు. సో that ఏంటంటే మిమ్మల్ని అవాయిడ్ చేయడానికి, మిమ్మల్ని తన వెనకాల తిప్పించుకోవడానికి మీ పర్సన్ ప్లాన్స్ చాలా ఎక్కువ వేస్తారు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి Seven of cups, king of cups, knight of pentacles, two of cups, star. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో ఆప్షన్స్ ఉన్నాయి. ఇక్కడ మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్‌లో ఏం పెట్టారంటే వీళ్ళు మీరు కాకుండా వేరే ఆప్షన్స్ కూడా ఎక్స్‌ప్లోర్ చేస్తున్నారు, చేశారు కూడా. ఓకే. బట్ వాళ్ళకి ఏం అర్థమైందంటే వీళ్ళు ఆప్షన్స్ ఎక్స్‌ప్లోర్ చేస్తున్నారు. బట్ అక్కడ ఫ్యూచర్ వాళ్ళకు ఉండదని అర్థమైంది. లైక్ ఫ్యూచర్ ఇప్పుడు ఏదైతే మీరు సపోర్ట్ ఇస్తున్నారో లైక్ సోల్‌మేట్ కానీ ఇప్పుడు మీ పర్సన్ మీతో ఉన్నారనుకోండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు. వాళ్ళకి సపోర్టివ్‌గా ఉంటారు. ఇలా టూ ఆఫ్ కప్స్ లాగా.
బట్ ఇక్కడ త్రీ సెవెన్ ఆఫ్ కప్స్‌లో అలాంటి సపోర్ట్ వీళ్ళకి దొరకట్లేదు. అండ్ ఒకవేళ మీ పర్సన్ మనీ కోసం వెళ్ళుంటే అక్కడ మనీ స్టేబిలిటీ అనేది వేరే ఆప్షన్స్ నుంచి దొరకట్లేదు. అండ్ ఇంకొకటి మనశ్శాంతి ఏదైతే పీస్‌ఫుల్ మీతో ఉంటుందో అది ఈ వేరే ఆప్షన్స్‌లో దొరకట్లేదు. అందుకే చూడండి, మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసినా, అవాయిడ్ చేసినా కానీ మళ్ళీ మీ లైఫ్‌లోకి ఎందుకు వస్తారంటే because వాళ్ళకి తెలుసు వేరే ఎన్ని ఆప్షన్స్ వెతికినా కూడా మీలాగా ఎమోషనల్‌గా ఎవరు దొరకరు. మీలాగా వాళ్ళ కేరింగ్‌గా ఎవరు దొరకరు. అందుకే మీ పర్సన్ ఎంత తిరిగి తిరిగినా కూడా మళ్ళీ లాస్ట్‌కి వచ్చేసరికి మీ దగ్గరికే వస్తారు. మళ్ళా వచ్చి సరిగ్గా ఉంటారంటే అది కూడా ఉండరు. మళ్ళీ ఈగో చూపించడం, మళ్ళీ యాటిట్యూడ్ చూపించడం, మళ్ళీ ఇగ్నోర్ చేయడం, మళ్ళీ ఈగో చూపించడం, ఇలా ఆహ్, ఇంకా గేమ్స్ స్టార్ట్ చేస్తారు మీ పర్సన్. నెక్స్ట్ వచ్చేసి wheel of fortune, justice, four of wands. ఇక్కడ మీ పర్సన్‌కి డెఫినెట్‌గా కర్మ అనేది ఆ పర్సన్ ఫేస్ చేశారు అండ్ చేస్తున్నారు because of third party వల్ల. సో, అది మీ పర్సన్ చూపించట్లేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ బ్యాలెన్స్డ్‌గా ఉండడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీతో. బట్ అది అవ్వట్లేదు. థర్డ్ పార్టీతో బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. ఇక్కడ చాలామందికి మీ పర్సన్ చూపించట్లేదు కానీ వాళ్ళ లైఫ్‌లో మ మనీ ఇష్యూస్ ఉండొచ్చు. మనీ పరంగా మీ పర్సన్ సాటిస్ఫైడ్‌గా లేరు. Okay. Bottom of the deck వచ్చేసి నరిష్ ఉందండి. Self growth, self focused, soul finding. So, ఇక్కడ చాలామందికి ఇది మీకు మెసేజ్ అయి ఉండొచ్చు. మీరు ఎక్కువ సెల్ఫ్ గ్రోత్ మీద ఫోకస్ చేయాలి, సెల్ఫ్ హీలింగ్ మీద ఫోకస్ చేయాలి అన్నట్టుగా. ఓకే. సో, మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దామండి. So, one minute. So, మీకోసం గైడెన్స్‌లో ఏమొస్తుందో చూద్దాం. సో, ఇప్పటి వరకు అయితే ఎవరికైతే నా వీడియో నచ్చిందో డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో, చూద్దాం మీ పర్సన్ గురించి మీకు గైడెన్స్ ఏంటి. సీ అండి, మీరు ఎవరితో అయితే డీల్ చేస్తున్నారో వాళ్ళకి అసలు ఆహ్, you know బాధ పెడుతూ ఉంటారు. చాలా మాటలతో కూడా మీ పర్సన్ బాధ పెట్టుంటారు ఇక్కడ. బట్ మీరు చాలా మెచ్యూర్. ఇక్కడ ఈ కనెక్షన్‌లో మీరు ఏం నేర్చుకుంటారంటే మీ వాల్యూ మీరు ఎలా తెలుసుకుంటారు, మీ వాల్యూని మీరు ఎంత ఎత్తులో పెట్టుకుంటారు. సో, అది మీకు చాలా హెల్ప్ అవుతుంది కనెక్షన్‌లో. ఇక్ ఈ కనెక్షన్‌లో ఎంత మీ వాల్యూ తెలుసుకుంటారో అంత మీ పర్సన్ని మీరు డీల్ చేయగలుగుతారు. ఇక్కడ చూడండి, మీ పర్సన్ వస్తారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ కనెక్షన్ కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా సీ అండి, మీ పర్సన్ మీకు వాల్యూ ఇవ్వనంత మాత్రాన మీకు వాల్యూ లేదు అనుకోకండి. మీకు చాలా వాల్యూ ఉంది. మీ నేచర్ చాలా కేరింగ్, మీరు చాలా మదర్లీ నేచర్. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా మీరు చాలా కేర్ చేస్తారు ఈ పర్సన్‌కి. బట్ వీళ్ళు చేసిన బిహేవియర్ అనేది ఏదైతే ఉందో అది వీళ్ళు డిజర్వ్ చెయ్యరు అసలు మిమ్మల్ని.
సో, మీ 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 స్థాయికి వీళ్ళందరూ. కానీ మీరు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇప్పుడు చూడండి, మీరు ఇంపార్టెన్స్ ఇచ్చారు కాబట్టి ఈ పర్సన్‌కి ఇంత విలువ. ఒకవేళ మీరు మీ ఇంపార్టెన్స్ అనేది పర్సన్ లైఫ్ నుంచి తీసేసారనుకోండి, ఈ పర్సన్‌కి ఏం ఇంపార్టెన్సే లేదు. ఓకే. సో, మీరు అనుకుంటున్నారు మీ పర్సన్ ఆ! గొప్ప అది ఇది అనేసి. వాళ్ళకంటే మీ నేచర్ చాలా గొప్పది. చాలా కేరింగ్ ఇచ్చారు. బట్ వ వెనక్కి మీకేమొచ్చింది ఆ పర్సన్ నుంచి? ఏం రాలేదు కదా! బాధనే వచ్చింది కదా! వాళ్ళొచ్చారు, వెళ్ళిపోయారు. వాళ్ళ బిహేవియర్‌ని బట్టి మిమ్మల్ని మీరు ఎంచుకోకండి. ఓకేనా? మిమ్మల్ని మీరు కంపేర్ చేసుకోకండి. మీరు చాలా బెటర్‌గానే ఉన్నారు. ట్రూగానే ఉన్నారు. బట్ ఆ పర్సన్ కరెక్ట్‌గా లేరు. ఆ పర్సన్ ఏంటంటే ఇమ్మెచ్యూర్. ఆహ్, కొంతమందికి ఏంటంటే ఎంత వాల్యూ ఇచ్చినా ఆ వాల్యూ అనేది విలువ తెలిసిన వాళ్ళకి ఇచ్చామనుకోండి, దాని విలువ తెలుసుకుంటారు. బట్ తె- తెలియని వాళ్ళకి ఎంత ఇచ్చినా గానీ వాళ్ళది ఆహ్, చులకనగానే చూస్తారు. సో, అది మీరు కొంతమంది ఏంటంటే ఇక్కడ వ్యూవర్స్ మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటున్నారు. నేనే మంచిదాన్ని కాదేమో, నేనే చెడ్డవాడినేమో, అందుకే నా పర్సన్ ఇలా చేస్తున్నారు నాతో. కాదు. మీలో ఏం ఫాల్ట్ లేదు. బట్ ఆ పర్సన్ ఫాల్ట్ ఉంది. ఆ పర్సన్‌కి మీరు బుద్ధి చెప్పాలి. ఆ పర్సన్‌కి మీ వాల్యూ తెలియాలంటే ఫస్ట్ మీ వాల్యూ మీరు తెలుసుకొని ఆ పర్సన్‌ని ఇమ్మెచ్యూర్ ఏదైతే ఆ పర్సన్ బిహేవ్ చేస్తున్నారో దాన్ని ఎక్కువ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. మీ మీద మీరు ఎక్కువ ఫోకస్ చేయండి. అండ్ ఆ పర్సన్ ఏదైతే ఇమ్మెచ్యూర్‌గా బిహేవ్ చేస్తున్నారో, మిమ్మల్ని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తున్నారో ఎస్పెషల్లీ దాన్ని అవాయిడ్ చేయండి. ఓకేనా? అండ్ ఇక్కడ మీరు ఏదైతే హర్ట్ అయ్యారో పర్సన్ వల్ల దాని నుంచి హీల్ అవ్వండి. కానీ పదే పదే పర్సన్ వస్తున్నారు, మాట్లాడట్లేదని బాధపడడం, ఆ పర్సన్ మాట్లాడట్లేదని డిప్రెస్ అవ్వడం. సో, అలాంటి ఎనర్జీలోకి వెళ్ళకండి. అండ్ చాలామంది ఇక్కడ మీ ఫైనాన్షియల్ లైఫ్‌లో మీరు గ్రోత్ కోరుకుంటున్నట్టయితే మా కొంతమందికి ఇక్కడ డౌట్ ఉంది. మీ లైఫ్‌లో అబండెన్స్ వస్తుందా లేదా? స్టేబిలిటీ వస్తుందా లేదా? అంటే సీ అండి, నాకు తెలుసు కొంతమంది ఇక్కడ ఫైనాన్షియల్‌గా సాటిస్ఫైడ్‌గా లేరు. కొంచెం హర్ట్ అవుతున్నారు, కష్టపడుతున్నాం కానీ దానికి పే ఆఫ్ అనేది సరిగ్గా రావట్లేదు అనుకుంటున్నారు. సో, వాళ్ళకి అబండెన్స్ ఉంది. సో, నమ్మండి, హార్డ్ వర్క్ చేస్తూ వెళ్ళండి. ఒక డే డెఫినెట్‌గా ఇక్కడ కొంతమందికి ఆహ్, సెవెన్, ఎయిట్ మంత్స్ తర్వాత మీ లైఫ్‌లో స్టేబిలిటీ అనేది ఎక్కువ వస్తది. ఓకేనా? సో, నమ్మండి, పాజిటివ్‌గా ఉండండి. అండ్ మీరు చాలా మీ ప- కెరియర్ మీద మీ పర్సన్ వల్ల కూడా చాలా స్ట్రెస్ పడుతుంది. మీరు కెరియర్ మీద ఫోకస్ చేయలేకపోతున్నారు. వర్క్ చేస్తున్న పర్సన్ వల్ల డిస్టర్బ్ అవుతున్నారు. సో, డిస్టర్బ్ అవ్వకండి. మీరు డిస్టర్బ్ అయినన్ని రోజులు మీ పర్సన్ డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. మీరు డిస్టర్బ్ చ- అవ్వడం ఆపేశారంటే ఆ పర్సన్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయలేరు. ఓకే. సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care, bye bye, see you. And like చేయడం మర్చిపోద్దు. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో that మీ సిచ్యువేషన్‌లో క్లారిటీ కోసం. And thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.